మనకి ఇబ్బంది అయింది. ఏం చేస్తానంటే బండి తోలేటప్పుడు చూడు ఎలా పోతుంది ఏందని, దాన్ని బట్టి. బాగుంది. ట్రైన్ పోతుంది. అంత స్పీడ్ వద్దులే, నిదానంగా పో, 80 పో చాలు. జంక్షన్లో జాగ్రత్త, ఆర్టీసీ అస్సలు కాకడు. అంతే. ఉలవపాడు జంక్షన్. అని స్లోగా ఎట్టేటప్పుడు స్లోగా పో, అని చేయి. నీకు బండి బాగా రావాలంటే 70-80లో పోయామంటే చాలు, నీట్ నిదానంగా. 60లో పోతే ఇంకా సూపర్గా వచ్చింది. ఎంత స్లోగా తోలితే అంత కంట్రోల్ వచ్చింది. ముందు బండి కంట్రోల్ కావాలంటే 50, 60, 70 లోపు. ఎందుకంటే నువ్వు బ్రేక్ వేయడానికైనా లేకపోతే ఒక స్టీరింగ్ తిప్పుకోవడానికైనా ఈజీగా ఉంటుంది.
లే, ఇప్పుడు మనం రెగ్యులర్గా వాడుతుంటే అన్నీ వస్తూ ఉంటాయి. ఒక నెల పోయాము, హైవే అన్నీ తిరిగాము, మళ్ళీ మనం తిరగకపోతుంటే అది కదా గోల.
అదే.
తిరుగుతుంటే
ఒక్కసారి వన్స్ మోర్ డ్రైవింగ్ వచ్చిన తర్వాత నువ్వు ఒక నెల తోలేవా 2 నెలలు తోలేవా అని కాదు, ఆటోమేటిక్గా ఆ కంట్రోల్ అనేది అలవాటు అయిపోద్ది. కాకపోతే స్టార్టింగ్లో మటుకు అన్నీ నేర్చుకోవాలి. అది మనం ఎలా నేర్చుకున్నామో దాన్ని బట్టి ఉండిద్ది. వన్స్ మోర్ నేర్చేసుకొని నీకు అంత కంట్రోల్ వచ్చిందనుకో, నువ్వు ఎప్పుడు తోలినా ఇంకా అదే ఉంటుంది. అది మెయిన్ తోలేది ఇంపార్టెంట్. కాకపోతే సిగ్నల్స్, ఏ సిగ్నల్స్ ఎక్కడ ఎలా పోవాలి, ఏంది, జంక్షన్ వచ్చినప్పుడు ఎలా చూసుకోవాలి, టర్నింగ్లో ఎలా ఉండాలి, అవన్నీ చూసుకోవాలి. అవన్నీ చూసుకోవాలంటే నువ్వు స్పీడ్లో పోతే కుదరదు, స్లోగా పోతేనే కుదిరిద్ది. అది తేడా, ఇంకేం లేదు. స్లోగా పోతే కంట్రోల్గా ఉంటుంది కాబట్టి బండి నీకు అర్థమైద్ది. స్పీడ్ పోతే ఏంటంటే బండి పోద్ది కానీ కంట్రోల్ చేయలేము. అది ఇంకా నువ్వు అద్దాల్లో పూర్తిగా చూసేంత రాలేదు కదా. అది కంట్రోల్ అంటే మొత్తం చూడగలగాలి.
తలకాయ పక్క తిప్పినా కూడా స్టీరింగ్ కదలకూడదు, అట్టుంటేనే కంట్రోల్. అది. ఇప్పుడు నీకు అర్థమై ముందు సిచ్యువేషన్ అర్థమైంది ఏమన్నా? అక్కడ సిచ్యువేషన్ అర్థమైంది ఏమన్నా?
ఇప్పుడు రాలే అది ఓవరాల్ కదా.
అంటే నేను ఎందుకు అడిగానంటే సిచ్యువేషన్ అనేది ముందు ఆడ ముందు బండ్లు ఉన్నాయి కదా, అక్కడ తప్పించుకోబట్టి ఎలా పోతావు?
అది అర్థమవుతుంది, ఎందుకు అర్థం కాదు. కాకపోతే నువ్వు చెప్పే స్పీడ్ ఒకటే కానీ బళ్ళు తప్పించుకొని పోవడం అనేది సమస్య.
స్లోగా. అయితే మీరు డైలీ ప్రాక్టీస్ చేయాలి అట్లయితే. సిటీలో తోలగలరా?
సిటీలో బాగానే స్లో కదా అది, స్లోలో అంత ఇబ్బంది లేదు.
గొంతుల్లో సందుల్లో.
అన్నీ తిప్పాము, హౌసింగ్ బోర్డులు, మంగమూడంక ఎక్కువ తిరిగింది.
గాంధీ రోడ్డు.
గాంధీ రోడ్డు బాగా అసలు అక్కడ తీయను కూడా తీయం బండి. గాంధీ రోడ్డుకి ఈ బండి వేసుకొని పోతే ఏం చేసేది, చెంపకొక భజన చేయాల్సింది.
మరి అది <chuckles> అది గాంధీ రోడ్లో కూడా పోయి వస్తే అప్పుడు నువ్వు చెప్పేది కరెక్ట్ అనుకో.
మేము ఉదయం పూట తీస్తాం ఆ ట్రాఫిక్ లేనప్పుడు, ట్రాఫిక్ ఉండేప్పుడు అసలు
అంటే అదేలే, మామూలుగా ట్రాఫిక్లో తోలినప్పుడు కదా అప్పుడు బండి వచ్చింది అనుకోవడమే.
అంటే తిరిగాము, అది వేరే ఏరియాలో తిరిగాము, గాంధీ రోడ్డు పోవాలా.
గాంధీ రోడ్డు అని కాదు, ఇప్పుడు సాయంత్రం పూట 6 తర్వాత నువ్వు టంకు రోడ్డుకు పో, గాంధీ రోడ్డు దాకా ఎందుకు? మన నెల్లూరు బస్ స్టాండ్ నుంచి బస్ స్టాండ్ దాకా పో.
ఆ టైంలో తీయలే బండి.
చెబుతున్నా అంటే ఇది తీయలేము, ఎందుకంటే మామూలుగా మాకే ఒకసారి ఎవడు పొడుస్తాడా అనిపించింది బండి.
అదే స్కూటర్ వాళ్ళే ఎక్కువ, ఆటో వాడు
అసలు ఆటో వాళ్ళు తిప్పేదానికి అసలు మనం తోలేదానికి చాలా తేడా ఉంటుంది అక్కడ ఆ ట్రాఫిక్లో.
సందు కనపడింది నాకు.
గ్యాప్ ఉండదు, కరెక్ట్గా బెత్తి బెత్తి గ్యాప్లో కట్ చేస్తూ ఉంటారు బండ్లు. నాలుగు పక్కలు చూసుకోవాలి బండిని, జాగ్రత్తగా పోవాలా. వాడు దూకినా మనం దూకడానికి లేదు. అది అన్నీ గమనించాలా.